హలో అండి, welcome back to iSmart Gajalakshmi Tailoring. ఈ క్లాస్లో వచ్చేసి మనము టైలరింగ్ నోట్బుక్ క్లాస్ అయితే చూద్దాము. ఈ క్లాస్లో వచ్చేసి మనము back side boat neck, front side princess cut blouse ఏ విధంగా కొన్ని ఎన్ని మెజర్మెంట్స్ ఉంటే ఈ బ్లౌజ్ అనేది మనం పర్ఫెక్ట్గా మెజర్మెంట్ చేసుకోవచ్చు, అలానే నోట్బుక్లో ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాము, దానికి తగ్గ మ్యాటర్ కూడా చూద్దాము, సరేనా? మనమైతే ఫస్ట్ అయితే బ్లౌజ్ మెజర్మెంట్స్తో మనం అన్ని క్లాసెస్ అయితే చూసాం కదా, అలానే బాడీ మెజర్మెంట్స్తో అయితే చూసాం కదా. ఇప్పుడైతే బోట్ నెక్ బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే ఇక్కడ రాశాను. ఇక్కడ వచ్చేసి మొత్తం ఆరు మెజర్మెంట్స్ అయితే రాశాను. ఈ ఆరు మెజర్మెంట్స్తోనే మనకి బోట్ నెక్ బ్యాక్ సైడు, అలానే ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా ఫ్రంట్ బ్యాకే చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్ అయితే చూపించను, ఎందుకంటే ఆల్రెడీ మనము హ్యాండ్స్ అయితే చాలాసార్లు అయితే చూసాం కాబట్టి ఇందులో హ్యాండ్స్ అయితే డ్రా చేయకుండా ఓన్లీ బ్యాక్ సైడు ఫ్రంట్ సైడే చూపిస్తాను, సరేనా? ఇక్కడ మెజర్మెంట్స్ ఏమేమి మెజర్మెంట్స్ మెయిన్ మనకు కావాలి, బోట్ నెక్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఎన్ని మెజర్మెంట్స్ మ్యాక్సిమం ఉంటే మనము కటింగ్ చేసుకోవచ్చు ఇక్కడైతే వివరిస్తాను. ఇక్కడ ఫస్ట్ కొలత వచ్చేసి బ్లౌజ్ తాలుగా పొడవు అనమాట. పొడవు వచ్చేసి మనకి పదిహేను ఇంచీలు అయితే ఇక్కడ ఉంది. అలానే నడుము లూజు, టోటల్ నడుము లూజు వచ్చేసి ముప్పై ఆరు ఇంచీలు మనకి మెయిన్ అవసరం అనమాట. అలానే boat neck princess cut blouse cutting చేయడానికి మెయిన్ కావాల్సింది ఫుల్ షోల్డర్. ఫుల్ షోల్డర్ మనమైతే రాసుకున్నాము. అలానే హాఫ్ షోల్డర్ కూడా మనం ఇక్కడ నోట్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు ఇదైతే. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కంపల్సరీ కావాలి, సరేనా? అలానే ఇక్కడ వచ్చేసి టోటల్గా మిడిల్ బ్రెస్ట్ లూజ్ కూడా ఇక్కడ ఇది మిడిల్ బ్రెస్ట్ లూజ్ అనేది, వేస్ట్ లూజ్ అనేది, ఈ రెండు లూజులు అనేవి మన బ్లౌజ్ కుట్టాక ఫిట్టింగ్ కోసం అయితే చూసుకుంటాము. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ లాస్ట్లో అయితే చూసుకుంటాము. ఈ రెండు కొలతలు కరెక్ట్గా ఉంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇక్కడైతే ఫార్టీ ఇంచెస్ అయితే మన మిడిల్ లూజ్ అయితే చూశాను. ఇక్కడ వేస్ట్ లూజ్ అనేది ముప్పై ఆరు ఇంచులు అయితే చూసాము. ఇక్కడ మినిమం వచ్చేసి ఆరు కొలతలు ఉన్నాయి. ఈ ఆరు కొలతలతో మనమైతే front side princess cut, back side boat neck మనమైతే డ్రా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేనైతే స్కేల్ యూజ్ చేస్తున్నాను, అలానే పెన్సిల్ యూజ్ చేస్తున్నాను, సరేనా? బ్లౌజ్ తాలూకు లెంత్ అనేది ఫస్ట్ అయితే మనం తీసుకోవాలి. మనకి పదిహేను ఇంచీలు అయితే బ్లౌజ్ లెంత్ ఉంది కాబట్టి ఖర్చుకు వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. పైన కింద half inch half inch one inch ఖర్చుకు అయితే మనకు కావాలి కాబట్టి పదహారు ఇంచులు అయితే డ్రా చేసుకోవాలి, సరేనా? ఇక్కడ ఒకటి ఉంది కదా, ఈ ఒకటి దగ్గర నుండి ఇలా పదహారు వరకు ఇలా మీరైతే నోట్ చేసుకోండి.
సరేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ తాలూగా పొడవు అనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ boat neck and princess cut బ్లౌజ్కి బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటాము అంటే బ్యాక్ సైడ్ ఉక్కులు పెట్టుకుంటాము అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ తీసుకోవాలి. అలానే లైనింగ్లో కటింగ్ చేసేటప్పుడు ఓపెన్ సైడ్ అయితే మనము బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి ఒకవేళ ఉక్కులు పెట్టుకుంటే. లేదు ఉక్స్ ఏమి పెట్టుకోము అంటే ఫోల్డింగ్ సైడ్ అయితే మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అవసరం. ఇప్పుడు లెంత్ అనేది మనమైతే తీసేసుకున్నాం, ఒక కొలత అయితే తీసేసుకున్నాం కదా. రెండోది వచ్చేసి వేస్ట్ లూజు, నడుము లూజు వచ్చేసి మనకి ఎంత వచ్చింది అంటే ముప్పై ఆరు. ముప్పై ఆరు ఇక్కడైతే నేను చూడండి ముప్పై ఆరు ఇంచీలు బై ఫోర్ అయితే వేసుకుందాము. Is equal to మనకి తొమ్మిది ఇంచీలు అయితే వచ్చిందనమాట. సరేనా? ఈ తొమ్మిది ఇంచీలు మనకి నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. మెయిన్ లూజ్ వచ్చేసి మనకి బై ఫోర్ చేసుకుంటే తొమ్మిది ఇంచీలు అయితే వస్తుంది. ఈ తొమ్మిది ఇంచీలకు మార్క్ చేసుకుంటాము. చూడండి ఇక్కడ తొమ్మిది ఇంచీలకు అయితే మార్క్ చేశాను. తర్వాత మనకి ఎంత ఎక్స్ట్రా కావాలి అంటే వన్ ఇంచ్ అనేది ఇక్కడ డాట్ వేయడానికి కావాలి, టూ ఇంచ్ అనేది ఖర్చు కావాలి. కాబట్టి తొమ్మిది ఇంచీలకి మూడు ఇంచీలు కలిపితే మనకు పన్నెండు ఇంచీలు కాబట్టి పన్నెండు ఇంచీలు కూడా ఈ విధంగా ఇలా డ్రా చేసేస్తున్నా. పన్నెండు ఇంచీలు అయితే డ్రా చేసేస్తున్నా. సరేనా? ఇప్పుడు మనకి ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు అన్నాం కాబట్టి ఇక్కడ చిన్న పాయింట్ పెట్టేసుకోండి, ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ డాట్ అన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఎంత ఉంది టోటల్గా పది ఇంచులు కాబట్టి పది ఇంచుల్లో ఐదు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి డాట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ దీనికి వన్ ఇంచ్ పెడుతున్నాం కాబట్టి ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టేసేయండి, సరిపోతుంది. ఓకేనా? తర్వాత అనేది ఈ మార్కింగ్ అయితే చేద్దాం. నెక్స్ట్ మనకి ఇంకేంటి అంటే ఫుల్ షోల్డర్. ఈ ఫుల్ షోల్డర్ వచ్చేసి పదిహేను ఇంచులు అయితే ఉంది కాబట్టి ఇక్కడ నుండి పదిహేను ఇంచుల్లో మనం బై టూ చేసుకోవాలి. సరేనా? అంటే సగం పెట్టాలి. సగం పెడితే పదిహేనులో సగం వచ్చేసి ఏడున్నర కాబట్టి ఏడున్నరకైతే మనము ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లైన్ అయితే తీసుకోవాలి. ఈ లైన్ తీసుకున్న తర్వాత ఇది మనకి ఫుల్ షోల్డర్ వచ్చింది కాబట్టి ఫుల్ షోల్డర్ పదిహేను, పదిహేనులో సగము రెండు వచ్చే ఏడున్నర. ఓకేనా? బై టూ చేస్తే అయితే ఇప్పుడు వచ్చేసి ఆ షోల్డర్ అయితే చూద్దాము. షోల్డర్ రెండు ఇంచీలు అనమాట. రెండు ఇంచీలు మనకు మెయిన్ ఉండేటప్పుడు ఏమంటే ఖర్చుకైతే వన్ ఇంచ్ అయితే మనం తీసుకోవాలి. ఇటు సైడ్ షోల్డర్ జాయింట్కి అటు సైడ్ షోల్డర్ నెక్ పట్టి వేయడానికి వన్ ఇంచ్ అయితే తీసుకుంటాం కాబట్టి టోటల్గా మూడు ఇంచీలు. ఇక్కడైతే చిన్న డాట్ అయితే పెట్టుకుందాం. సరేనా? మూడు ఇంచీలకి మార్క్ చేద్దాం.
ఇప్పుడు ఇక్కడ మనమైతే ఏడున్నర అయితే ఫుల్ షోల్డర్ అయితే తీసుకున్నాం కదా, ఈ ఏడున్నరకి ఆమ్ డౌన్ అయితే తీసుకుందాం. చూడండి, ఆమ్ డౌన్ అనేది మనం ఏడున్నర అయితే ఏడున్నరకి ఏడున్నర అయితే ఇక్కడ పెట్టేసుకుందాం. ఇక్కడ డాట్ అయితే పెడదాము. డాట్ పెట్టేటప్పుడు మనకి స్ట్రైట్గా ఇక్కడికైతే లైన్ అయితే వచ్చింది కదా, ఒక లైన్ అయితే ముందు తీసేద్దాం. అయితే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఏడున్నర ఉంది కదా, ఇక్కడ కూడా ఏడున్నర ఉందా లేదని చూసుకుంటే మనకు కరెక్ట్గా ఒక బాక్స్ షేప్లో వచ్చిందనమాట. అలా వస్తేనే బాగుంటుంది, మనకు ముడతలు అలాంటివి ఏవి లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ ఈ బోట్ నెక్ ఎవరైనా వేసుకునేటప్పుడు మీకు ముడతలు వస్తున్నాయి, టైట్ పట్టేసినట్టు వస్తుంది, అలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఒక పావించు లేదంటే హాఫ్ ఇంచు అలా ముందుకైతే జరిపేసుకోండి. అంటే ఇక్కడ కూడా చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. చాలామందికి ఇక్కడ కరెక్ట్ పెడితే సెట్ అవ్వదు, ఇంకా పావించు అనేది ఇటు జరుపుకోవాలి, అంటే ఇటు జరుపుకోవాలి, ఇక్కడ అనేది టైట్ పట్టేస్తుంది కాబట్టి టైట్ పట్టేసినట్టు మీకు ఎవరికైనా ఉంటే ఇటు సైడ్ జరుపుకోండి. లేదు ఏమైనా సంఖ భాగంలో ముడతలు అలాంటివి వస్తున్నాయంటే ఇటు సైడ్ జరుపుకోండి. లేదు కరెక్ట్ ఫిట్టింగ్ ఉందంటే కరెక్ట్ సెంటర్లో అయితే మనము డ్రా చేసుకోవాలి. ఇలా అనేది మన కస్టమర్స్కి అయితే చాలామందికి ఇవైతే నేను అలా సెట్ చేశాను అనమాట. ముడతలు వస్తున్నాయంటే ముందుకు తీసుకోవాలి, ఒకవేళ టైట్ పట్టేసినట్టుందంటే ఇలా ఇటు అంటే సంఖ భాగంలో ఇలా మనకి క్లాత్ అనేది పీకేసినట్టు ఉంటుంది. అలా ఉండేటప్పుడు ఏమంటే ఇటు సైడ్ కూడా తీసుకోవచ్చు అనమాట. సరేనా? ఇప్పుడు వచ్చేసి మనము ఆమ్ హోల్ లూజ్ అయితే చూద్దాం. ఈ ఆమ్ హోల్ లూజ్కి మార్కింగ్ ఎల్ షేప్లో మార్కింగ్ చేయాలి అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది తెలియాలి. చెస్ట్ లూజ్ తెలియాలి అంటే ఇక్కడ ఓన్లీ నడుము లూజ్తోనే మనం చేస్తున్నాం కాబట్టి నడుము లూజు మనకి ముప్పై ఆరు ఇంచీలు కాబట్టి ఇక్కడ చెస్ట్ లూజ్కి మనం నార్మల్ బ్లౌజ్కి అయితే నాలుగు ఇంచీలు కలుపుకుంటే చాలు. కానీ ఇది మనం బోట్ నెక్ బ్లౌజ్ తీస్తున్నాం కాబట్టి దీనికి ఎనిమిది ఇంచీలు అయితే పెట్టేసుకుందాం. సరేనా? ఎనిమిది ఇంచీలు కాబట్టి అప్పుడు మనకి ఎంత అయింది అంటే నలభై నాలుగు ఇంచీలు అనమాట. అయితే ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది నలభై నాలుగు ఇంచీలు. ఈ నలభై నాలుగు ఇంచీల్లో బై ఫోర్ అయితే చేయాలి. బై ఫోర్ చేస్తే మనకి ఎంత అయింది అంటే పదకొండు ఇంచీలు అయితే వచ్చింది. సరేనా? పదకొండు ఇంచీలు అంటే చూడండి ఇక్కడ నుండి మనం పెట్టుకోవాలి. ఈ లైన్ దగ్గర నుండి ఇలా పెట్టుకొని పదకొండు ఇంచులు మనకి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇలా మనం అయితే లైన్ అయితే తీసేయాలి. అయితే మళ్ళీ ఖర్చు మనం రెండించులు కిందకి తీసాం కాబట్టి ఇక్కడ కూడా రెండించులు ఖర్చు పెడితే మనకి టోటల్గా ఎంత వచ్చింది, పదమూడు ఇంచులు అయితే వచ్చింది. సరేనా? చెస్ట్ లూజు టోటల్గా ఖర్చుతో కలిపి మనకి పదమూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ నడుము దగ్గర ఖర్చుతో కలిపి పన్నెండు ఇంచులు అయితే వచ్చింది. కాబట్టి ఒక వన్ ఇంచ్ అనేది మనకి లూజ్ అయితే వచ్చిందనమాట చెస్ట్ లూజులో. ఇప్పుడు మనం ఇలా లైన్ అయితే తీసేసుకున్నాం కదా, ఇక్కడ ఈ విధంగా మనము చూడండి ఖర్చు పాయింట్ అయితే two inch two inch mark చేసుకుందాం. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ అయితే డ్రా చేసేద్దాం. డాట్ అనేటప్పటికీ మనకి లెంత్ బాగా పదహారు ఇంచు లెంత్ వచ్చింది కాబట్టి, అలానే మనకి రౌండ్ షేపు బోట్ నెక్ వచ్చింది కాబట్టి డాట్ పొడవు వచ్చేసి మనము కొద్దిగా ఎక్కువే అయితే పెట్టుకోవాలి. ఎంత అంటే నాలుగున్నర ఇంచీలు అయితే నేను పెడుతున్నాను. ఇక్కడ ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, అంతే. సరేనా? ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఇక్కడ బోట్ అయితే చూడండి, ఇక్కడ షోల్డర్ అయితే మనం మూడు ఇంచీలు అయితే షోల్డర్ తీసుకున్నాం కదా, రెండు ఇంచీలు షోల్డరు, దానికి ప్లస్ వన్ ఇంచ్ అయితే కలిపి మూడు ఇంచీలు అయితే తీసుకున్నాం కాబట్టి ఇంకా ఇటు బోట్ నెక్ ఎంత మిగిలింది అంటే నాలుగున్నర ఇంచీలు అయితే మనకి లూజ్ అనేది మిగిలింది. అంటే వెడల్పు అనేది నాలుగున్నర ఇంచీలు అయితే మిగిలింది. ఈ నాలుగున్నర ఇంచీలకి మనము ఈ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ ఈ డౌన్ అనేది మనం బోట్ తాలూకు డౌన్ అనేది ఎంత తీసుకోవాలంటే మినిమం మనకి మూడున్నర అయితే సరిపోతుంది. సరేనా? మూడున్నర అయితే సరిపోతుంది. కానీ మనం ఇక్కడ నాలుగు ఇంచులు అయితే పెడుతున్నాం, అంటే నాలుగు ఇంచులు డీప్ అయిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ నాలుగు ఇంచులు డీప్ కాదు. ఎందుకంటే ఒకసారి అయితే ఎప్పుడైనా ఏ కస్టమర్కి కానీ లేదంటే మన ఓన్గా అయినా మీరు ఒకసారి రఫ్లో కటింగ్ చేసుకోండి, మూడున్నర పెట్టి కటింగ్ చేసుకోండి. ఆ బోట్ నెక్ మీకు కరెక్ట్గా సరిపోతే మూడున్నర ఫాలో అయిపోండి. అది కొద్దిగా పైకి వెళ్ళింది అంటే నెక్స్ట్ టైం నుండి నాలుగు ఇంచీలు అయితే పెట్టుకోండి. ఎందుకు నేను నాలుగు ఇంచీలు పెడుతున్నాను, మూడున్నర సరిపోతుంది కదా, నాలుగు ఎందుకు పెడుతున్నాను అంటే ఇది వచ్చేసి మెజర్మెంట్ అనేది మనకి చాలా ఎక్కువ అనమాట. చెస్ట్ లూజ్ అనేది నలభై నాలుగు ఇంచీలు కాబట్టి ఇక్కడ నేనైతే మెజర్మెంట్ అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది నేను తీయలేదు, వేరే ఆవిడ తీసింది. తను ఎలా తీసిందో ఏమో, ఇక్కడ పదిహేను ఇంచులే వచ్చింది కదా. కాబట్టి ఒకవేళ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయింది అనుకోండి, మనము ఈ తక్కువ దీన్ని మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేటప్పుడు ఏమంటే మనకి హైట్ అనేది పైకి వెళ్ళిపోతుంది. అంటే మనకి బోట్ నెక్ ఇలా ఉంటుంది కదా, ఈ బోట్ నెక్ మనకి షోల్డర్ ఎక్కువ ఉండేటప్పుడు అంటే చెస్ట్ లూజ్ ఎక్కువ ఉండేటప్పుడు మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చేటప్పుడు ఈ లెంత్ కాస్త పైకి వెళ్తుంది, క్లాత్ అనేది పైకి జరుగుతుంది. ఒక హాఫ్ ఇంచు లేదంటే వన్ ఇంచు ఇలాగ సా ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ పట్టుకోండి, నార్మల్గా పెట్టండి రౌండ్, దాన్ని ఇలా సాగదీయండి, అప్పుడు మనకి పైకి వెళ్తుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో నేనైతే ఇక్కడ నాలుగు ఇంచులు అయితే డౌన్ అనేది చేస్తున్నాను అనమాట. సరేనా? కొద్దిగా ఎక్కువ ఉంటే మనము తక్కువ చేసుకోవచ్చు, తక్కువ ఉంటే ఎక్కువ చేయలేము. ఈ విధంగా చేసాం కదా. ఇక్కడైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనము పెట్టుకోవాలి. ఈ రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. సరేనా?
ఇక్కడ బోట్ నెక్ ఎప్పుడైనా సరే మనకి నీట్ ఫినిషింగ్ రావాలి అనుకుంటే ఇక్కడైతే ఒక వన్ ఇంచ్ వరకు అనేది ఇలా మార్కింగ్ చేసుకుంటూ, తర్వాత ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకుంటూ దీన్ని ఈ విధంగా మనము రౌండ్ అనేది ఇచ్చుకోవాలి. మనం ఇక్కడ నుండే తీసామంటే మనకి వి షేప్ నుండి వస్తుంది. ఈ చివర నుండి ఈ చివర వరకు తీసేస్తే మనకి వి లాగా వచ్చేస్తుంది, మనకి బోట్ షేప్ అనేది రాదు. మనకి బోట్ షేప్ రావాలి అనుకుంటే కనీసం ఒక one and half one inch అనేది మనం గ్యాప్ అంతే వదలాలి. ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు అలా తీసుకున్నాం కదా, ఇక్కడైతే చూడండి ఇక్కడ మనకి ఒక ఒకటి పావు ఇంచ్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మూడు ఇంచులకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇటు ఒక మూడు ఇంచులకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రౌండ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము క్రాసులు అనేవి తీసుకోవాలి. క్రాసులు అంటే చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర మనం కొద్దిగా క్రాస్ ఆమ్ డౌన్ సైడ్ అయితే క్రాస్ తీయాలి. ఎందుకంటే మనకి బోట్ నెక్ దగ్గర మనకి భుజం అనేది ఎత్తుగా ఉంటుంది, ఈ డౌన్కి వచ్చేసరికి భుజం అనేది కిందకు వస్తుంది కాబట్టి ఇక్కడ మనకి లూజ్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగ హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ క్రాస్ తీసుకోవాలి. అదే డీప్ నెక్ బ్లౌజ్కి అయితే ఇటు సైడ్ క్రాస్ తీస్తాం, ఇలా తీస్తాం, కానీ బోట్ నెక్కి ఈ విధంగా అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ క్రాసులు అయితే వస్తాయి కాబట్టి ఇక్కడ ఆమ్ హోల్ దగ్గర కూడా ముడతలు అలాంటివి ఏవి రాకూడదు అంటే మనం ఈ విధంగా ఇక్కడ కూడా క్రాస్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ లెంత్ అనేది మనకి ఎక్కువైపోయి ఇక్కడ కూడా ముడతలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే చాలు. హాఫ్ ఇంచ్ మనం ఈ విధంగా చేసేసుకుంటే మనకి పార్ట్ అనేది చిన్నగా ఉంటుంది, ఎక్కడ ముడతలు లేకుండా సంఖ భాగంలో కానీ కింద కానీ ఎక్కడ ముడతలు లేకుండా ఇక్కడ డాట్ ఇలా పట్టేసరికి ఇటు ఇటు ఇలా కిందకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం తీసుకుంటే ఇటు కిందకు వస్తే పర్లేదు, నడుం భాగం కాబట్టి మనకు సెట్ అవుతుంది. అదే ఖర్చు భాగం కిందకు వచ్చింది అనుకోండి డాట్ పట్టేటప్పుడు ఇక్కడ మనకి ముడతలు అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది, ఖర్చు కూడా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా తీసుకోవాలి, ఇక్కడ ఖచ్చితంగా తీసుకోవాలి, ఇక్కడ ఖచ్చితంగా తీసుకోవాలి. సరేనా? ఈ విధంగా బోట్ నెక్ అనేది బ్యాక్ సైడ్ అయితే ఉంది. మీరు ఒకవేళ ఉక్స్ వేసుకుంటాము, బ్యాక్ సైడ్ ఉక్స్ వేసుకుంటాము అంటే ఒక హాఫ్ ఇంచ్ అంటే మార్జిన్ చేసుకుంటే బెటరు, చేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ బోట్ నెక్ కరెక్ట్గా మనకు రావాలంటే హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసుకోవాలి. లేదు ఇటు క్లోజ్గా ఉంటుంది, ఉక్స్ పట్టి ఏమి వేసుకోము, బ్యాక్ సైడ్ ఉక్స్ ఏమి పెట్టుకోమంటే మనం ఫోల్డింగ్ సైడ్ అయితే తీసుకోవాలి. సరేనా? ఈ టిప్ మనం తెలుసుకుంటే చాలు. ఇక్కడైతే ఆరు కొలతలతో బ్యాక్ పార్ట్ ఏ విధంగా చేసుకోవాలో చూపించాను కదా. ఇక్కడ మనం అన్నీ అయితే కరెక్ట్గా చేసుకున్నాము. ఆమ్ హోల్ రౌండ్ అనేది మనమైతే తీయలేదు కాబట్టి ఆమ్ హోల్ రౌండ్ అంటే చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఆమ్ హోల్ రౌండ్ మనకి తొమ్మిదిన్నర అయితే వచ్చింది కాబట్టి ఈ ఖర్చు పాయింట్కి తొమ్మిదిన్నర రా వచ్చిందా లేదని మనము చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడికి ఇలా వచ్చేసరికి మనకు ఆరు ఇంచులు అయితే ఇక్కడికి వచ్చింది. ఆరు ఇంచుల దగ్గర నుండి నేను స్కేల్తోనే చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. ఎందుకంటే మళ్ళీ టేప్ ఇక్కడ పెడితే ఇక్కడికి ఎనిమిది వచ్చింది. మళ్ళీ ఈ ఎనిమిది నుండి చూడండి ఇక్కడ నుండి ఎనిమిదికి ఇలా పెడితే మనకి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర కాదు ఇంకా పది ఇంచులు అయితే వచ్చిందనమాట. సరేనా? ఈ పది ఇంచీలు మనకు వచ్చింది, తొమ్మిదిన్నర కావాలి కానీ పది ఇంచీలు అయితే వచ్చింది. పది ఇంచీలు అంటే మనకి షోల్డర్లోకి వెళ్తుంది, క్రాస్ తీస్తాము, ఆటోమేటిక్గా మనకి సెట్ అవుతుంది. ఈ పెన్సిల్తో అయితే నేను కరెక్ట్గా మీకు కనపడేటట్టు ఈ పెన్సిల్తో అయితే యూజ్ చేస్తాను. మెజర్మెంట్స్ అయితే ఇక్కడ రాస్తాను. అలానే బ్యాక్ సైడ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి టోటల్గా మనము ఏ విధంగా మ్యాటర్ రాసుకోవాలో చూపిస్తాను. సరేనా? ఈ వీడియో అర్థమైతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీకు ఇంకొక వీడియోలో ఇంకా క్లారిటీ అనేది ఇస్తాను. సరేనా? ఈ మెజర్మెంట్స్ అనేవి మనకి ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయిన ఒక ఆవిడ అయితే ఈ మెజర్మెంట్స్తో అయితే తనకి చూపించడానికి నేను అదే విధంగా మీకు కూడా చూపించడానికి అయితే తీశాను. మనకి బోట్ నెక్లో పెద్ద వేరియేషన్ అయితే ఏమీ ఉండదు. ఫుల్ షోల్డరు ఇక్కడ డౌన్ అంత వస్తుంది. ప్రిన్సెస్ కట్లో అయితే కొద్దిగా చాలా చాలా టిప్స్ అయితే ఉంటాయి కాబట్టి ప్రిన్సెస్ కట్ ఎలా డ్రా చేసుకోవాలో చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి బోట్ నెక్ బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే ఇక్కడ ఇచ్చాను. ఆరు మెజర్మెంట్స్ అయితే ఉన్నాయి. ఒకటి బ్లౌజ్ తాలూగా లెంత్, తర్వాత నడుము లూజు, తర్వాత ఫుల్ షోల్డరు, తర్వాత హాఫ్ షోల్డరు, తర్వాత ఆర్మ్ హోల్ లూజ్ కూడా ఖచ్చితంగా కావాలి. తర్వాత మిడిల్ బ్రష్ లూజ్ అయితే ఇక్కడ బ్రష్ లూజ్ అయితే ఇచ్చాను టోటల్గా. ఇక్కడ నడుము లూజు ప్లస్ బ్రష్ లూజు అనేది మనకి స్టిచ్చింగ్లో లాస్ట్ అండ్ ఫైనల్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే నేను డ్రా చేశాను, మీకు క్లియర్గా కనిపించాలని ఈ విధంగా అయితే మార్కింగ్ చేశాను. చూడండి ఇక్కడ నడుము లూజు బై ఫోర్ అయితే చేశాను, తొమ్మిది ఇంచీలు వచ్చింది. ఫుల్ షోల్డర్లు ఫుల్ షోల్డర్లో పదిహేను ఇంచీలు బై టూ చేశాను, ఏడున్నర వచ్చింది. అలానే ముప్పై ఆరు ఇంచీలు నడుము లూజులో ఎనిమిది ఇంచీలు కలిపితే నలభై నాలుగు ఇంచీలు వచ్చింది. దాన్ని బై ఫోర్ చేస్తే పదకొండు ఇంచీలు అయితే వచ్చింది. చూసారా, ఈ విధంగా అయితే మనము డ్రా చేసుకోవాలి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇది వచ్చేసి కస్టమర్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి చాలా చాలా ఈజీగా మీరు ఈ విధంగా డ్రా చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.